My channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దశరథ అలాగే సుమిత్ర ఇక శివనారాయణని కాంచనని ఇంటికి పిలుస్తామని అడుగుతూ ఉంటే ఇక శివనారాయణ ఎవరు ఎక్కడికి రావనవసరం లేదు, నాకు ఒక్కగానొక కొడుకు అలాగే నాకు ఒక్కగానొక మనవరాలు, వీళ్ళుంటే చాలు ఈ నిశ్చితార్థం జరుగుతుంది అని కోపంగా శివనారాయణ వెళ్ళిపోతాడు. ఇక దశరథ సుమిత్ర చాలా బాధపడుతూ ఉంటే ఇక అక్కడే ఉన్న జ్యోత్స్న, మమ్మీ ఎందుకు నువ్వు ఫీల్ అవుతున్నావు? అత్త బావ దీప ఖచ్చితంగా నా ఎంగేజ్మెంట్కి వస్తారు అని వెనకాలనే సుమిత్ర, ఏంటి జ్యోత్స్న నువ్వు అంటుంది? అవును నేను చెప్పేది నిజం మమ్మీ, అత్త లేకుండా నేను ఎంగేజ్మెంట్ ఎలా జరుపుకుంటాను? అత్త బావ ఖచ్చితంగా వస్తారు, ఇప్పుడే నేను తాతతో మాట్లాడతాను అంటూ జ్యోత్స్న అయితే ఇక లోపల ఉన్న శివనారాయణ దగ్గరికి వెళ్తుంది. ఇక శివనారాయణ ఏంటి జ్యోత్స్న అని అంటాడు. తాత నా కోరిక కూడా అత్త బావ నా ఎంగేజ్మెంట్కి రావాలి. అది కదమ్మ జ్యోత్స్న, వాళ్ళ వల్ల నువ్వు ఎంత సఫర్ అయ్యావో, ఎంత బాధపడ్డావో, నిన్నటికి నిన్న దీప ఇంటికి వచ్చి నీ పట్ల ఎలా ప్రవర్తించిందో అంతా మర్చిపోయావా? తాత ఇదంతా జరిగింది బావ వల్లో అత్త వల్లో కాదు, ఆ దీప వల్ల. ఆ దీపే బావ జీవితంలోకి రాకపోయి ఉంటే బావ నన్ను కాకుండా దాన్ని చేసుకునేవాడే కాదు. ఆ దీప వల్లే అన్ని సమస్యలు మొదలయ్యాయి. దానికి అత్తని బావని మన ఇంట్లో ఫంక్షన్కి దూరం పెడితే బాగుంటుందా తాత? అది కాదు జ్యోత్స్న. తాత నేను మీ అందరి కోసం ఈ పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నా, అలాగే నా కోసం అత్త వాళ్ళని ఫంక్షన్కి పిలవటానికి ఒప్పుకోండి ప్లీజ్ తాత అని జ్యోత్స్న అయితే ఇక శివనారాయణని బ్రతిమలాడుతుంది. శివనారాయణ సరే అలాగే చేయండి అని అంటాడు. అప్పుడే సుమిత్ర ఇక దశరథ ఆ మాట విని చాలా సంతోషపడిపోతారు. ఇక పారిజాతానికి మాత్రం ఏమీ అర్థం కాదు. ఇక సుమిత్ర అయితే జ్యోత్స్న ఇదంతా నీ వల్లే జరిగింది, నీలో ఈ మార్పును చూస్తుంటే నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఏంటండి వెళ్ళి కాంచన వాళ్ళు పిలుద్దాం పదండి అని ఇద్దరు కూడా బయలుదేరుతారు. ఇక పారిజాతం, నీకేమైనా పిచ్చి పట్టిందా? ఎలా అయినా వాళ్ళని ఈ ఆస్తి మొత్తం నీకు దక్కే వరకు దూరంగా పెట్టాల్సింది పోయి వాళ్ళని ఫంక్షన్కి పిలిపిస్తున్నావేంటి? గ్రాని, అత్త బావ ఈ ఫంక్షన్కి రావటం చాలా ఇంపార్టెంట్. ఏంటి నువ్వు అంటుంది? అవును, నా వల్లే ఈ కుటుంబం రెండు ముక్కలైంది, నా వల్లే ఈ కుటుంబం మళ్ళీ కలవాలి. జ్యోత్స్న నిజంగా నువ్వేనా ఇలా మాట్లాడుతుంది? నాకు నిన్ను చూస్తుంటే ఆశ్చర్యంగా ఉంది. గ్రాని, చెప్పాను కదా ఇక నా లైఫ్ కోసమే నేను ఆలోచిస్తాను అని, దానికోసమే ఇదంతా చేస్తున్నాను అంటూ జ్యోత్స్న అయితే పైకి వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, కొంపతీసి నా మనవరాలు మంచిదానిలా మారిపోయిందే ఏంటి? ఛ, దాంది నా రక్తం, మారే అవకాశమే లేదు అని పారిజాతం అనుకుంటూ ఉంటే ఇక జ్యోత్స్న వెనక్కి తిరిగి పారిజాతం వైపు చూస్తూ, గ్రాని నేను నీ మనవరాల్ని, నువ్వే నన్ను మార్చేసి ఈ ఇంటికి కోడల్ని, ఈ ఇంటికి వారసురాల్ని చేసావు. అలాంటి నేను ఆ దీపని మీద ఎలా రివెంజ్ తెచ్చుకోకుండా ఉంటాను? చూస్తూ ఉండు, కథ ఎలా మలుపు తిరగబోతుందో ఎవ్వరూ ఊహించలేరు అని జ్యోత్స్న అయితే అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన కార్తీక్ అయితే ఆలోచిస్తూ ఉంటాడు. ఇక దీప, కార్తీక్ బాబు మీరింకా జ్యోత్స్న గురించి ఆలోచిస్తున్నారా? అవును దీప, నిజంగా ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుంది అంటే. కార్తీక్ బాబు మీరెక్కువ ఆలోచించద్దు, జ్యోత్స్న తన జీవితం కోసం ఆలోచించుకుంది, అందుకే ఈ నిర్ణయం తీసుకుంది. అది కాదు దీప అని అంటూ ఉంటే అప్పుడే సుమిత్ర దశరథ ఇంటికి వస్తారు. రాగాలే వాళ్ళని చూసిన కార్తీక్ దీప కూడా ఇక బయటికి వస్తారు. ఇక కాంచన, వదిన జ్యోత్స్న పెళ్లికి ఒప్పుకుందంట కదా, 2 రోజుల్లో నిశ్చితార్థం అంట కదా. అవును జ్యోత్స్న చెప్పిందా? అవును, మీరు ఆ నిశ్చితార్థానికి పిలవటానికే మేము మీ అన్నయ్య వచ్చాం అని వెనకాలనే కాంచన, దీప, కార్తీక్ చాలా సంతోషపడతారు. ఇక అనసూయ, జ్యోత్స్న చెప్తే ఏదో అనుకున్నాం, మీ నోటమెట్ట వింటుంటే చాలా సంతోషంగా ఉందమ్మా, మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. మావయ్య గారే మిమ్మల్ని ఈ ఫంక్షన్కి పిలవమని చెప్పారు, అందుకే వచ్చాను అని వెనకాలనే ఇక దశరథ, కాంచన, కార్తీక్, దీప మీ అందరూ తప్పకుండా జ్యోత్స్న నిశ్చితార్థానికి రావాలి అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. డాడీ, అత్త బావ రాకపోతే నేను ఈ నిశ్చితార్థం చేసుకుంటానా ఏంటి అని అంటుంది. ఒక్కసారిగా కాంచన, జ్యోత్స్న ఏంటి ఆ మాటలు? అవును, మీ అందరి కోరిక నా పెళ్లి జరిపించాలని, మరి జరుగుతున్నప్పుడు మీరు అక్కడికి రాకపోతే నాకు కోపంగా అనిపించదా ఏంటి అని అంటుంది. ఇక కాంచన తప్పకుండా వస్తాం సరేనా అని వెనకాలనే ఇక అప్పుడే దీప కిచెన్లోకి వెళ్ళి అందరికీ టీ పెడతాను అంటూ లోపలికి వెళ్తుంది. ఇక జ్యోత్స్న కూడా దీపతో పాటు లోపలికైతే వస్తుంది. రాగానే దీప, ఏంటి జ్యోత్స్న ఇక్కడికొచ్చావు, టీ పెడుతున్నావు కదా, నీకు హెల్ప్ చేద్దామని. నేను కూడా ఇప్పుడు ఒక ఇంటికి కోడలు కాబోతున్నాను, నాకు కూడా ఇవన్నీ అలవాటు అవ్వాలి కదా దీప, అందుకే నువ్వు టీ ఎలా పెడుతున్నావో చూద్దామని వచ్చాను అని వెనకాలనే ఇక దీప, చూడు జ్యోత్స్న, ఏది కూడా మనకి రాదు, కాలమే మనకు అన్నీ వచ్చేలాగా చేస్తుంది. అవును జ్యోత్స్న అని అంటూ ఉంటే కరెక్ట్గా చెప్పావు దీప, నువ్వన్నదే నిజం, కాలమే మనకి కావాల్సినవి మనకి వచ్చేలాగా చేస్తుంది, నాకు ఆ నమ్మకం ఉంది. కాకపోతే జ్యోత్స్న ఏం చెప్పాలనుకుంటున్నావు? దీప, నేను ఇక్కడికి వచ్చింది నీతో ఒక విషయం చెప్దామని. నిశ్చితార్థానికి నువ్వు రావద్దు, తాతకి నువ్వంటే కోపం, బావ అత్త వస్తే తాతకి కోపం రాదు, కానీ నీ మొహం చూస్తే మాత్రం తాతకి కోపం వస్తుంది, అందుకే నువ్వు రాకపోవడం బెటర్, అక్కడ ఏ గొడవ జరగదు, ఆ విషయం చెప్పడానికే వచ్చాను అని వెనకాలనే ఇక దీప ఏమీ మాట్లాడదు. ఇక జ్యోత్స్న, నేను చెప్పాల్సింది చెప్పా, తర్వాత నీ ఇష్టం అంటూ ఇక బయటకైతే వచ్చేస్తుంది. ఇక దీప మనసులో, జ్యోత్స్న చెప్పిన దాంట్లో కూడా అర్థం ఉంది, తాతయ్యకి నన్ను చూస్తే కోపం వస్తుంది, కానీ ఈ రెండు కుటుంబాలు కలవటానికి ఇదొక అవకాశం, ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను వదులుకోను అని దీప అయితే అనుకుంటుంది. ఇంకా ఉదయం అవుతుంది.
గౌతమ్ అయితే తన ఒక గర్ల్ ఫ్రెండ్తో కలిసి ఇక ఇంట్లో రొమాన్స్ చేస్తూ ఉంటాడు. ఇక అప్పుడే గౌతమ్ వాళ్ళ పేరెంట్స్ ఇంటికి వస్తారు. రాగానే గౌతమ్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. అసలు నువ్వు ఏమనుకుంటున్నావురా? Dad shut up, నువ్వేంటో తెలియకుండానే ఆ శివనారాయణ ఫ్యామిలీ నిన్ను ఇంటి అల్లుణ్ణి చేసుకుందాం అనుకున్నారు. కానీ నువ్వు రోజుకో చెత్త పని చేస్తున్నావు. ఏంటిది నువ్వు ఈ గెస్ట్ హౌస్లో చేసేది ఇదా? అది కదా డాడీ. Shut up. చూడు, ఆ శివనారాయణ ఫ్యామిలీకి చాలా ఆస్తి పలుకుబడి ఉన్నాయి. అలాంటి ఇంటికి నువ్వు అల్లుడువైతే ఆ కోట్ల ఆస్తి నీ సొంతం అవుతుంది. అలాగే ప్రేమించిన అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకుంటే దారిలోకి వస్తావని మేమనుకున్నాం. కానీ నీ బుద్ధి మాత్రం మారట్లేదు. డాడ్, నేను జ్యోత్స్నని లవ్ చేసింది తనని పెళ్లి చేసుకోవాలనుకుందే తన ఆస్తిని చూసి. అలాంటిది తన ఆస్తి మొత్తం తనకే వస్తుందని తెలిసాక కూడా నేను ఎలా జ్యోత్స్నని పెళ్లి చేసుకోను అనుకుంటున్నారు? మీరేమీ కంగారు పడద్దు. జ్యోత్స్న ఇప్పుడు నా గ్రిప్లో ఉంది. ఆ ఫ్యామిలీ కూడా నేను మంచోడని నమ్ముతున్నారు. అదే మెయింటైన్ చేసి ఎలా అయినా జ్యోత్స్నని పెళ్లి చేసుకొని నా సొంతం చేసుకుంటాను. మీరు చూస్తూ ఉండండి. అది కాదురా, నువ్వు ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటే ఏదో ఒక దగ్గర నువ్వు దొరికిపోతావు. అప్పుడు ఆ కుటుంబం నిన్ను ఆ ఇంటి అల్లుడిని చేసుకోకపోతే. మమ్మీ, నా కోసం నువ్వు ఇలా ఆలోచిస్తున్నావా? నేను తప్పు చేస్తే చీమకు కూడా దొరకను. అలాంటిది వాళ్ళకిలా దొరుకుతాననుకుంటున్నారు? నెవర్, ఎప్పటికీ అలా జరగదు. రేపే కదా మా నిశ్చితార్థం. రేపు నిశ్చితార్థం జరిగిపోతే సగం పెళ్ళి అయిపోయినట్టే. అప్పుడు చచ్చినట్టు జోష్నని వాళ్ళు నాకిచ్చే పెళ్లి చేస్తారు. సరే, అప్పటి వరకైనా జాగ్రత్తగా ఉండు అంటూ వాళ్ళ పేరెంట్స్ అయితే పైకి వెళ్తారు. నా సంగతి మీకు తెలియట్లేదు. రోజుకొక అమ్మాయితో టైం పాస్ చేయకపోతే నా లైఫ్ నాలాంటి రిచ్ వాళ్ళకి టైం ఎలా గడుస్తుంది అని గౌతమ్ అయితే అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే రెస్టారెంట్లో టిఫిన్ రెడీ చేస్తూ ఉంటుంది. ఇక అలాగే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మేడం ఈ ఫుడ్ ఎలా తయారు చేయాలో చెప్తానన్నారు. ఈరోజు నాకు చిరాగ్గా ఉందా మదర్, రేపు చెప్తాను అంటూ బయటకి వచ్చేస్తుంది. ఇక కార్తీక్, దీపా ఎందుకు ఆందోళనగా కనిపిస్తున్నావు, ఏమైంది అంటే కార్తీక్ బాబు, చెప్పు దీపా దేనికోసం? కార్తీక్ బాబు, రేపు జరగబోయే నిశ్చితార్థానికి నేను రాను. అదేంటి కాదు దీపా అలా అంటున్నావు, నువ్వు రాకపోతే ఎలా? కార్తీక్ బాబు, నేను అక్కడికి వస్తే తాతయ్య గారికి నా వల్ల కోపం వస్తుంది. అలాగే ఈ రెండు కుటుంబాలు కలవటానికి రేపు ఒక మంచి అవకాశం వచ్చింది. నా వల్ల అది డిస్టర్బ్ అవడం నాకు ఇష్టం లేదు. అందుకే కార్తీక్ బాబు, సరే అయితే మమ్మీని ఒక్కదాన్నే పంపిద్దాం, నువ్వు నేను రెస్టారెంట్కి వచ్చేద్దాం. లేదు కార్తీక్ బాబు, మీరు కూడా అక్కడ ఉండాలి. దీపా, కార్తీక్ అంటే మా మమ్మీ దీప అలాగే శౌర్య అనసూయ గారు అంతే తప్ప నువ్వు వేరు నేను వేరు కాదు. కార్తీక్ బాబు, మీకు నా మీద ఎంత ప్రేమ ఉందో నాకు తెలుసు, నన్ను ఎంత అభిమానిస్తున్నారో నాకు తెలుసు.
కానీ ఈ ఒక్క విషయంలో నేను చెప్పేది వినండి దీపా, ఎట్టి పరిస్థితుల్లో నీ మాట నేను వినను. కార్తీక్ బాబు, నేను కోరుకునేది ఈ రెండు కుటుంబాలు కలవటమే. దానికోసం దేవుడే ఈ అవకాశం మనకి ఇచ్చాడనుకుంటాను. దయచేసి దీన్ని కాదని నన్ను బాధ పెట్టద్దు ప్లీజ్ కార్తీక్ బాబు, నేను మొదటిసారి మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను అని దీప కార్తీక్ని రిక్వెస్ట్గా బ్రతిమలాడితే ఇక కార్తీక్, సరే నువ్వంత బ్రతిమలాడుతున్నాను అంటున్నావు కాబట్టి ఒప్పుకుంటాను. కాకపోతే శ్రీమతి గారు ఇది మాత్రం నాకు సరిపోదు, ఇంకొంచెం మీరు బ్రతిమలాడాలి అని అనగానే కార్తీక్ బాబు, అంటే ఏంటి మీ గడ్డం పట్టుకుని ఇంకా మిమ్మల్ని చిన్న పిల్లల్లాగా బతిమలాడాలా ఏంటి? అంతే మరి, అవసరం నీది కదా అని కార్తీక్ దీపని ఎక్కిరిస్తూ ఉంటాడు. దీప, చిన్నప్పుడు కూడా నువ్వు ఇలాగే ఉండేదానివా? నీవు అనుకున్నది కావడం కోసం ఇలానే పేచి పెట్టేదానివా? కార్తీక్ బాబు, నేను చిన్నప్పుడు ఎలాగో ఉంటానో ఏదో మీకు తెలిసినట్టు మాట్లాడుతున్నారే. తెలుసు నాకు. కార్తీక్ బాబు ఏమంటున్నారు? నిజంగా చిన్నప్పుడు నేను ఎలా ఉంటానో తెలుసా ఏంటి అని అనుకుంటూ ఉంటే ఇక కార్తీక్, తెలుసు దీపా, చిన్నప్పుడు నువ్వు ఎలా ఉంటావో, రెండు జడలతో ఎంత ముద్దుగా ఉండేవాడనివో, నా ప్రాణాన్ని కాపాడిన నువ్వే, ఆ విషయం నాకు మొత్తం తెలుసు దీపా. కానీ ఈ రెండు కుటుంబాలు కలవాలని నువ్వు అనుకుంటున్నావే, అది జరిగాక నేను నీతో ఈ విషయాన్ని చెప్తాను దీపా అని కార్తీక్ అయితే అనుకుంటాడు. ఇంకా ఉదయం అవుతుంది. జోష్ణ నిశ్చితార్థానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. ఇక శివనారాయణ అయితే చాలా సంతోషపడుతూ ఇక ఆ ఏర్పాట్లన్నీ చూసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక పారిజాతం, ఏమైందండి, కళ్ళలో నలకపడిందా ఏంటి? కళ్ళల్లో కన్నీళ్ళేంటి? వసే, ఇవి కన్నీళ్ళు కాదే, నా మనవరాలి నిశ్చితార్థాన్ని చూసి ఆనంద బాష్పాలు వస్తున్నాయి. ఈ ముసలోడికి జోష్ణ తన మనవరాలని ఎమోషనల్ అయిపోతున్నట్టున్నాడు. కానీ నిజం తెలిస్తే వీడి గుండె ఆగిపోతుంది. అది వీడి మనవరాలు కాదు, నా మనవరాలు అని పారిజాతం అనుకుంటుంది. ఇక ఇంతలోకి దశరథ, నాన్న ఏమైంది మీకు చిన్నపిల్లలాగా? అది కదరా దశరథ, జోష్ణ ఇంకా పుట్టినప్పుడు ఎలా ఉందో నా కంటికి ఇంకా అలాగే కనిపిస్తుంది. కానీ ఈరోజు జోష్ణకి నిశ్చితార్థం కూడా చేస్తున్నాం, అందుకే చాలా సంతోషంగా ఉంది అని వెనకాలనే ఇక సుమిత్ర, అవును మావయ్య గారు, జోష్ణ చిన్నప్పటి నుంచి తను అనుకునేది జరగకపోతే ఏడ్చి పేచి పెట్టి మరి అది జరిగేలా చేసుకునేది. కానీ ఈరోజు జోష్ణ ఒక ఇంటి కోడలికి కాబోతుంది. నా కూతురు ఇంత పెద్దదైపోయిందా అని నాకే అనిపిస్తుంది. అవును సుమిత్ర, జోష్ణ నిశ్చితార్థం చేసుకుని వెళ్తుందంటే మనకు కూడా బాధగానే ఉంది అని చెప్పి పారిజాతం అంటుంది. ఇక ఇంతలోకి దశరథ, నాన్న మనమే ఇలా అయిపోతే మరి జోష్ణ ఏమైపోతుంది? అయినా జోష్ణ ఏమీ దూరంగా వెళ్ళదు కదా, ఇల్లరిక ఉండడానికి గౌతమ్ ఒప్పుకున్నాడు కదా, గౌతమ్ మనతో పాటే ఉంటాడు, బిజినెస్ని చూసుకుంటాడు, ఇక మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు కదా అని దశరథ అయితే వాళ్ళని ఇక ఉంటాడు. ఇక ఇటు సుమిత్ర వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి కాంచన అలాగే శౌర్య, కార్తీక్ అందరూ కూడా రెడీ అవుతూ ఉంటారు. ఇక కాంచన అయితే, దీపా నువ్వేంటి ఇంకా అలాగే ఉన్నావు, నువ్వు రెడీ అవ్వలేదా?
దీప రాదు మమ్మీ. అదేంట్రా? అవును మమ్మీ, ఈ ఫంక్షన్కి దీప రావటానికి ఇష్టం లేదంట, మనల్ని వెళ్ళమంది. అదేంటి దీప? అత్తయ్య, నేనెందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. నాకు తెలుసు దీప, అక్కడికి వస్తే మా నాన్న నీ విషయంలో కోపడతాడేమోనని ఆలోచించి నువ్వు ఉండిపోదామనుకున్నావు. నీ మనసు గురించి మా అందరికీ తెలుసు అంటూ కాంచన అలాగే కార్తీక్, శౌర్య, ఇక అనసూయ అందరూ కూడా ఫంక్షన్కి అయితే బయలుదేరుతారు. ఇక దీప, కార్తీక్ బాబు నేను రెస్టారెంట్కి వెళ్తాను. సరే దీప, నువ్వు రెస్టారెంట్ పనులు చూసుకో అని చెప్పి కార్తీక్ వాళ్ళు ఇక అక్కడి నుంచి బయలుదేరుతారు. ఇక దీప కూడా అక్కడి నుంచి రెస్టారెంట్కి వెళ్ళడానికి ఇక ఇంటికి లాక్ వేసి ఆటోలో బయలుదేరుతుంది. ఇక దీప ఆటోలో వెళ్తూ ఈరోజు జోస్న నిశ్చితార్థం అయిపోతుంది, అలాగే పెళ్లి కూడా జరుగుతుంది. ఇక ఆ కుటుంబానికి ఈ కుటుంబానికి మధ్య ఏ గొడవ ఉండదు, రెండు కుటుంబాలు కలుస్తాయి అని అనుకుంటూ ఇక ఆటోలో వెళ్ళబోతూ ఉంటే అప్పుడే ఒక్కసారిగా ఒక అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసుకోవడానికి ఇక బావి దగ్గరికి పరిగెడుతూ ఉంటే వాళ్ళ అమ్మా నాన్న కూడా వెనకాలే పరిగెడుతూ ఉంటారు. అది చూసిన దీప ఇక ఒక్కసారిగా ఆటో ఎన్ని ఆటో ఆపండి అంటూ ఆటో ఆపి ఇక ఆటో దిగి ఇక వాళ్ళ వెనకాల పరిగెడుతుంది. అలా పరిగెడుతూ ఉంటే ఆ అమ్మాయి బావిలో దూకబోతూ ఉంటే వాళ్ళ అమ్మ నాన్న వద్దమ్మా, ఆగమ్మా, నీకేమైనా అయితే మేము చచ్చిపోతామమ్మా, ఆగమ్మా అని ఏడుస్తూ ఉంటారు. ఇక దీప వాళ్ళకంటే ముందు స్పీడ్గా వెళ్ళి నీళ్ళలో దూకబోతున్నా తనని కాపాడుతుంది. ఇక ఒక్కసారిగా ఏమైంది? నువ్వు అవును, వాడు వల్ల మోసపోయిన అమ్మాయివే కదా, ఆ రోజు నిన్ను అక్కడ చూశాను అని వెనకాలనే ఇక ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్, అవునమ్మా ఆ రోజు నువ్వు చూసి వాణ్ణి ప్రశ్నించావే, వాళ్ళమేనమ్మా మేము అని వెనకాలనే ఏమైంది, ఎందుకు మీ అమ్మాయి చావాలనుకుంది? వాడి వల్ల నా కూతురు బిడ్డను మోస్తుంది. ఇప్పుడు ఆబార్షన్ చేయమంటే డాక్టర్ ఆబార్షన్ చేయడం కుదరదు అన్నారు. పెళ్లి కాకుండా ఇలా బిడ్డని కంటే ఇరుగు పొరుగు వాళ్ళందరూ దాన్ని ఎంత అసహించుకుంటారో తెలిసి ఈ జీవితం నాకు వృద్ధ అంటూ మోసం చేసిన వాడు ఇంకొక పెళ్లి చేసుకుంటున్నాడని తెలిసి ఇలా సూసైడ్ అటెంప్ట్ చేసుకుందమ్మా అని వెనకాలనే ఇక దీప, మీకు ఇలాగే కావాల్సిలే, ఇలాగే చేయండి, అయినా నేను అనవసరంగా వచ్చాను, నేను వచ్చినందుకు నన్ను క్షమించండి, నువ్వు బావిలో దూకిచావు, అలాగే నీ కూతురు చనిపోయాక తనకి దహన కార్యక్రమాలు చేయడానికి మీ దగ్గర డబ్బులున్నాయా లేవా? లేదంటే పదండి, అతన్ని వెళ్ళి ముందే డబ్బులు అడిగి తెచ్చుకుందాం. ఏంటమ్మా మీరు కోరుకుంది ఇదే కదా, న్యాయం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్ళమంటే ఆ రోజు మీ కూతురు కోసం మీరు కంప్లైంట్ ఇవ్వనన్నారు, మీ ఇంటి పరువు పోతుంది అని ఆలోచించి. కానీ ఇప్పుడు మీ కూతురు ప్రాణాలే పోతున్నాయి, మరి పరువు కన్నా ప్రాణమేమీ ఎక్కువ కాదుగా మీకు అని వెనకాలనే అదేంటమ్మా అలా అంటున్నావు? చూడండి, మీలాంటి వాళ్ళు అలా ఆలోచించడం వల్లే ఇలా ఆడపిల్లల జీవితాలతో ఆటలాడుకుంటూ చాలామంది ఉద్ధరిస్తూ ఏదో గొప్ప వాళ్ళుగా బిల్డప్లు ఇస్తూ ఉన్నారు. కానీ తప్పు చేసిన వాడికి ఏ రోజైతే మనం శిక్ష విధిస్తామో వాడు ఇంకొక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయకుండా వాడు బుద్ధిగా ఉంటాడు. అవును, మమ్మల్ని ఏం చేయమంటావమ్మా?
ఏం చేయాలో నేను చెప్తాను. వాడికి ఈరోజు ఎంగేజ్మెంట్ అంటున్నారు కదా, ఆ ఎంగేజ్మెంట్ ఎక్కడ జరుగుతుంది? పదండి మనం ఇప్పుడే అక్కడికి వెళ్దాం అంటూ ఇక వాళ్ళ ఫ్యామిలీని తీసుకొని దీప అయితే పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. ఇంకా కార్తీక్ వాళ్ళు అయితే అరే ఎంగేజ్మెంట్ ఫంక్షన్ హాల్కి అయితే వస్తారు. ఇక జ్యోత్స్న అలాగే గౌతమ్ ఇక స్టేజ్ మీద కూర్చుంటారు. కాంచన అలాగే కార్తీక్ ఇక స్టేజ్ మీదకి వెళ్ళమని సుమిత్ర చెప్తుంది. కార్తీక్ గౌతమ్కి కంగ్రాట్స్ చెప్తూ ఉంటే, హాయ్ కార్తీక్, నాకు తెలుసు జ్యోత్స్న నిన్ను ఎంత లవ్ చేసిందో, కానీ నువ్వు చాలా అన్లక్కీ ఫెలో, జ్యోత్స్న లాంటి అమ్మాయిని మిస్ చేసుకుంటున్నందుకు. చూడు, నేను అన్లక్కీ అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నేను చాలా పెద్ద లక్కీ అని నాకు తెలుసు. ఎందుకంటే జ్యోత్స్న కంటే అన్నిట్లోనూ ఎక్కువ అయిన అమ్మాయిని నేను పెళ్లి చేసుకున్నాను. ఎందులో బావా? ఆత్మాభిమానం, మంచితనం, గౌరవం, ఎదుటివారిని అర్థం చేసుకునేది, వీటన్నిటిలోనూ. అంటే ఆ అమ్మాయికి నీకంటే ఎక్కువ ఆస్తుందా జ్యోత్స్న? అయ్యో గౌతమ్, తనకి కనీసం చిల్లి గవ్వ కూడా లేదు. అవును, వంట చేసుకునే వంట అమ్మాయి మా బావ చేసుకున్న ఆ దీప అని అనగానే, వాట్, వంట చేసుకునే అమ్మాయి జ్యోత్స్న కన్నా గ్రేట్ అని చెప్తున్నాడు కార్తీక్. వంట చేసుకున్న జ్యోత్స్న కంటే నా భార్య గ్రేటే, ఆ విషయం మీకు త్వరలోనే తెలుస్తుందిలే అని కార్తీక్ అయితే అంటూ ఇక వాళ్ళిద్దరిని విష్ చేసి కిందకైతే వచ్చేస్తాడు. ఇక ఇంతలోకి శివనారాయణ అలాగే అందరూ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అమ్మా, నిశ్చితార్థ ముహూర్తానికి టైం అవుతుంది, మీరిక వేలు ఉంగరాలు మార్చుకోండి అని చెప్పి పంతులు అంటాడు. ఇక దీప అయితే పోలీసులు తీసుకొని జ్యోత్స్న గౌతమ్ నిశ్చితార్థం ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే వస్తుంది. ఇక ఆ ఫంక్షన్ హాల్ దగ్గరికి రాగానే దీప, ఈ ఫంక్షన్ హాలు ఇదేంటి, కార్తీక్ బాబు జ్యోత్స్న నిశ్చితార్థం ఇదే ఫంక్షన్ హాల్లో జరుగుతుందని చెప్పారు కదా, అంటే ఇతను అని అర్థం కాక దీప పోలీసులు తీసుకొని లోపలికి వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ గౌతమ్ ఉంటాడు, అలాగే జ్యోత్స్న అందరూ కూడా ఉంటారు. వాళ్ళని చూసిన దీప ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక గౌతమ్ జ్యోత్స్న వేళకి రింగ తొడుగుతూ ఉంటే దీప చాలా కోపంగా స్టేజ్ మీదకి వెళ్ళి గౌతమ్ చంప పగలగొట్టి ఉంగరాన్ని లాక్కుంటుంది. దాంతో జ్యోత్స్న ఇక దీప అని గట్టిగా అరుస్తుంది. జ్యోత్స్న వీడు మంచివాడు కాదు అని వెనకాలనే శివనారాయణ ఏం చేస్తున్నా నువ్వు అని వెనకాలనే ఇక పారిజాతం, దీనికి అంత కొత్తే కదా, ప్రశాంతంగా ఏం జరిగినా తట్టుకోలేదుగా మహాతల్లి, అందుకే నా మనవరాలు నిశ్చితార్థం ఆపడానికి వచ్చినట్టుంది అని వెనకాలనే ఇక కార్తీక్, దీపా నువ్వేం చేస్తున్నావో అర్థమవుతుందా అని అంటూ ఉంటే ఇక సుమిత్ర, దీపా ఇప్పటికే నువ్వు నా కూతురు విషయంలో చాలా తప్పులు చేసావు, ఇప్పుడు నా కూతురు నిశ్చితార్థాన్ని ఆపి ఏం చేయాలనుకుంటున్నా నువ్వు అని వెనకాలనే, అయ్యో కార్తీక్ బాబు నేను చెప్పేది వినండి, వీడు మీరందరూ అనుకున్నట్టు మంచివాడు కాదు, ఆడపిల్లల జీవితాలతో ఆటలాడుకొని వాళ్ళని మోసం చేసేవాడు. అవును కార్తీక్ బాబు అని వెనకాలనే, దీపా నువ్వేమంటున్నావు? కార్తీక్ బాబు మొన్న నేను ఒకడిని చూశాను, వాడు ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసి వాడు ఆ కడుపులో బిడ్డకి డబ్బుతో చేయించాలనుకున్నాడే, వాడు వీడే అని వెనకాలనే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అవుతాడు. ఏంటి అలా చూస్తున్నారు, వీడి గురించి చెప్పండి అని ఇక ఆ అమ్మాయిని వాళ్ళ అమ్మ నన్ను అడగలనే, అవును వీడు మా అమ్మాయి జీవితాన్ని నాశనం చేసి తల్లి పెళ్లి కాకుండానే దాన్ని తల్లిని చేసి ఇప్పుడు ఆ బిడ్డని అబార్షన్ చేయించుకోమని చెప్పి మీ అమ్మాయితో నిశ్చితార్థానికి కూర్చున్నాడు. అలాగే నా బిడ్డని అబార్షన్ చేయడానికి డాక్టర్ కుదరదని చెప్పడంతో అది సూసైడ్ చేసుకుంటుంటే దేవతలాగా ఈమె నా బిడ్డ ప్రాణాల్ని కాపాడి మాకు న్యాయం చేస్తారని ఇక్కడికి తీసుకొచ్చింది. దయచేసి మాకు అన్యాయం చేయొద్దు అంటూ ఇక వాళ్ళు ఏడుస్తూ ఉంటే ఇక ఇన్స్పెక్టర్, సార్ మీరు కలెక్టర్, కానీ మీ అబ్బాయి ఇలాంటి పని చేస్తాడని మేము కూడా అనుకోలేదు. కానీ వాళ్ళ దగ్గర ఉన్న ప్రూఫ్స్ చూసి మేము అరెస్ట్ చేయడానికి వచ్చాం అని వెనకాలనే ఇక గౌతమ్ చాలా కంగారు పడతాడు. శివనారాయణ గౌతమ్ చంప పగలగొట్టి, ఇన్స్పెక్టర్ వీడిని తీసుకెళ్ళండి, ఇలాంటి రాస్కెల్ ఇక ఒక్క నిమిషం కూడా ఇక్కడ ఉండడానికి వీల్లేదు అని వెనకాలనే ఇన్స్పెక్టర్ అయితే ఇక గౌతమ్ని అరెస్ట్ చేసి తీసుకుని వెళ్తాడు. ఇక వాళ్ళందరూ కూడా, దీపా అమ్మ నువ్వెవరో మాకు తెలీదు, కానీ తప్పు జరుగుతుందని చూసి నా కూతురిని, నా కూతురి ప్రాణాల్ని, దాని భవిష్యత్తుని కాపాడావమ్మా. నువ్వు చెప్పినట్టు నిజంగానే ఇలా తప్పు చేసిన వాళ్ళని మనం శిక్షించాలి, లేకపోతే నా కూతురు లాంటి వాళ్ళ జీవితాలు ఎన్నో నాశనమవుతాయి. కానీ నీ రుణం మాత్రం మేము ఎప్పటికీ తీర్చుకోలేమమ్మా. అవునమ్మా అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక ఒక్కసారిగా శివనారాయణ, దీపా నీ విషయంలో నేను చాలాసార్లు పొరపాటు పడ్డాను, కానీ ఈరోజు నా మనవరాల జీవితాన్ని కాపాడి ఈరోజు మా అందరికీ మరో పునర్జన్మని ఇచ్చావు అంటూ శివనారాయణ దీపకి రెండు చేతులైతే దండం పెడతాడు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దశరథ అలాగే.